ఫ్రెండ్స్, పదహారవ అధ్యాయము కార్తీక పౌర్ణమి నుండి ఈరోజు మనం చదువుకుందాం. ఫ్రెండ్స్, జనక మహారాజా, హరికి ప్రీతిపాత్రమైన కార్తీక వ్రతమును చేసిన వాడు కల్పాంతరము వరకు నరకము పొందడు. నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమునందు వాస్తవముగా భూమికి ప్రభువు అవుతాడు. నెల రోజులు దీపారాధన చేసిన వాడు పాప విముక్తుడై వైకుంఠవాసి అవుతాడు. పౌర్ణమి రోజున సూర్యుని ఉద్దేశించి స్నానము చేసి దాన ధర్మములు చేసిన వానికి సంతానము కలుగుతుంది. టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితముగా చేయు వానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగములు కూడా ఉండవు, దుర్మరణములు ఉండవు. అంటే తెలిసి తెలవక వచ్చే చావులను. పౌర్ణమి నాడు స్తంభదీపము పెట్టువాడు వైకుంఠాధిపతి అగును. ఆ దీపము చూచు వారి పాపములు సూర్యోదయము ముందు చీకట్ల వలె నశిస్తాయి. సూర్యుడు వచ్చే ముందు వచ్చే చీకటి వెళ్ళిపోతుంది కదా, ఆ విధంగా మన పాపములు కూడా నశిస్తాయి అని చెప్పబడుతుంది. స్తంభమును సమర్పించువాడు నరకము నుండి విముక్తి పొందగలడు. స్తంభాన్ని ఎవరైతే డొనేట్ చేస్తారో వాళ్ళు నరకం నుండి విముక్తి పొందుతారట. స్తంభ దీపమును శాలీధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులను ఉంచి దీపము పెట్టవలెను. ఆ స్తంభ దీపంలో ఏమేమి పెట్టాలో చెప్తున్నారు. శాలీధాన్యము, వ్రీహిధాన్యము. అయితే ఈ రెండు ధాన్యాలు కూడా ధాన్యాలలో రకాలు. ఇప్పుడు సాంబ మసూరి అట్లా ఎట్లనో అవి. నువ్వుల నూనె నుంచి దీపము పెట్టవలెను. శిలతో గాని కోయతో గాని స్తంభము చేయించి దేవాలయము ముందర పెట్టవలెను. అట్లు చేసిన వాడు హరికి ప్రియుడగును. కొయ్యతో కానీ శిలతో కానీ ద్వీప ద్వీపస్తంభమును చేసి దేవాలయం ముందు పెట్టవలెను అని చెప్తున్నారు. అట్లు చేసిన వాడు హరికి ప్రియుడగును. అంటే ధ్వజస్తంభం వేయించిన వాడు హరికి ప్రియుడగుతాడు, హరికి ఇష్టం అన్నమాట. దీనికి సంబంధించిన కథ చెబుతాను వినుము. బ్రాహ్మణుడిగా మారిన ద్వీపస్తంభము. మాతాంగ మహాముని ఆశ్రమమున ఒక విష్ణువాలయము ఉండేది. ఆ ఆలయము చుట్టూ వనము ఉండేది. మునీశ్వరులు అక్కడికి వచ్చి హరిని మాసమంతయు పూజించేవారు. అంటే నెలంతా కూడా పూజించేవారు. అత్యంత భక్తి శ్రద్ధలతో హరిద్వారము ముందు దీపములతో అలంకరించి పూజలు చేస్తూ ఉండేవారు. గుడి ముందు అన్ని దీపాలు వెలిగించుకొని వాళ్ళు భక్తితోటి పూజలు చేస్తుండేవారు. అందు ఒక ముని మిగిలిన వారిని ఉద్దేశించి, మునీశ్వరులారా, కార్తీక మాసమునందు హరి ముందర స్తంభద్వీపము నుంచి వాడు వైకుంఠవాసి అగును.
హరిగుడి ముందు దీపస్తంభం వేసిన వాళ్ళు వైకుంఠ మార్గానికి వెళ్తారు, వైకుంఠానికి వెళ్తారు అని చెప్పి చెప్తున్నాడు. కావున మనము హరి ముందర స్తంభ దీపమును పెట్టేదము. కావున మనం కూడా దీపస్తంభం వేయించుదామని చెప్పి అనుకుంటున్నారు. ఈరోజు కార్తీక పౌర్ణమి కావున దీపమును పెట్టేదము. అట్లు చేసిన మనము చేసిన పాపముల నుండి విముక్తులం అయ్యేదము. ఒక ద్వీపస్తంభం పెట్టడం వల్ల మనం మనం చేసిన పాపాలన్నిటి నుంచి విముక్తులు అవుతామని చెప్పి చెప్తున్నాడు. వైకుంఠవాసులము అగుదుము అని చెప్పారు. అందరూ ముని మాటలు విని ఆకాశ దీపమునకు ప్రయత్నములు చేశారు. దేవాలయమునందు దగ్గరలోని కొమ్మలు లేని వృక్షము చూసి దాని మీద దీపమును ఉంచి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథ చెప్పుకొనుచుండిరి. స్తంభంలాగా ఆ కొమ్మని ఏర్పాటు చేసి దీపం వెలిగించేసుకొని లోపలికి వచ్చి హరికథా కాలక్షేపం చెప్పుకుంటున్నారు. అంతలో దేవాలయము ముందు పెద్ద చప్పుడు వినిపించి చూడగా చెట్టు పగిలి భూమి మీద పడి ఆచట నుండి పూర్వదేహమును ధరించిన యొక్క పురుషుడు బయటపడ్డాడు. అంటే గత జన్మకు సంబంధించిన పురుషుడు బయటపడ్డాడు అన్నమాట. అందరూ ఆశ్చర్యంతో చూచుచుండగా ఆ పురుషుడు మునులకు నమస్కరించి, మహానుభావులారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యపాలన చేస్తూ దయాశూన్యుడినై, అంటే దయలేనివాడినై, సంపదలు కలిగిన సంపదలు కలిగిన గర్వముతో దుష్ట ప్రవర్తనలు కడ కలవాడినై ఉంటిని, అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కలవాడినై ఉంటిని అని చెప్తున్నాడు. వేద వేదాధ్యయనము చేయలేదు, వేదాలను చదువుకోలేదు, హరిచరిత్రను వినలేదు, స్వల్పదానమైనను చేయలేదు, పుణ్యకర్మలు చేయలేదు, ఏమి మంచి కార్యాలు ఏవి కూడా అతను చేయలేదని అతనే ఒప్పుకుంటున్నాడు. ఉన్నతాసనమున ఉండి కూడా సదాచారవంతులను, పుణ్యపురుషులను, విద్యావంతులను, దయావంతులను నా ముందు నీచ నీచ నీచాసనమునందు కూర్చుండ వినియోగించడి వాడెను. ఇప్పుడు ఒక టీచర్ మన దగ్గరికి వచ్చాడు అనుకోండి, మనం ఎంత లక్షాధికారులమైనా కూడా మనం కూర్చోండి సార్ అని చెప్పి కూర్చోబెట్టి ఆయన ముందు మనం నిలబడి మాట్లాడతాం. అలా ఆ విధంగా మనం ఇవ్వవలసిన వాళ్ళకి మర్యాదని ఇస్తాం. ఆయన మనం మరి మర్యాద ఇచ్చేది ఏంది అనుకోము. టీచర్ ఎంత లేనివాడైనా ఆ టీచరే, అట్లా మనం గౌరవించేవాళ్ళం. కానీ ఇతను పొగరుతోటి ఎవ్వరికి కూడా విద్యావంతులకు కానీ ఎవరికి కూడా అయ్యగారులకు కూడా ఎవరికి విలువ ఇచ్చేవాడు కాడనమాట.
వారిని అవమానించేవాడను. ఇంకా మర్యాద ఇవ్వకపోగా ఆయనకే మర్యాద ఇచ్చేది అన్నట్టుగా మాట్లాడేవాడు అనమాట. వారికి ఎన్నడూ నమస్కరించలేదు, వాళ్ళకి ఎప్పుడు కూడా దండం పెట్టలేదు. వారికి ఏ దానము చేయలేదు, ఏ సహాయం కూడా చేయలేదు. యాచకులు కానీ శాస్త్రవేత్తలు కానీ యాచించిన స యాచించిన సరే అనేటి వాడిని కానీ ఎన్నడూ దాన ధర్మములు ఆచరించలేదు. ఎవరైనా వచ్చి అడిగినా కూడా, శాస్త్రవేత్తలు ఏదైనా సహాయం చేయమన్నా కూడా సర్లే ఇస్తలే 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 అనేవాడు కానీ ఏమీ ఇచ్చేవాడు కాదు. అందరి దగ్గర నుండి తీసుకోవటమే కానీ దానం అనే ప్రసక్తే లేదు. ఎవరేమైనా ఇస్తారంటే మాత్రం తీసుకుంటాడు, కానీ ఎవరికి మాత్రం ఏమీ ఇవ్వడు. మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏం పెడతారు, ఆ టైప్. నా పాప కర్మలచే మరణానంతరము నరకము పొంది ఉన్నాను. ఈ అన్ని పాపాలు చేసినా ఇక నేను నరకానికి వచ్చేసా అని చెప్పి చెప్తున్నాడు అనమాట. తరువాత రకరకాల జన్మలు ఎత్తియుంటిని. యాభై రెండు వేల సార్లు అంటే యాభై రెండు వేల సార్లు కుక్కగాను, పదివేల మార్లు కాకిగాను, పదివేల మార్లు తొండగాను జన్మించి తిని. వృక్షముగా కోటి సార్లు జన్మించినాను. మీ కారణముగా నాకిప్పుడు మోక్షము కలిగినది. దీనికి కారణము మీరు నాకు ఉపదేశించగలరు. మరి ఇన్ని జన్మలు ఇన్నిసార్లు ఇన్ని జన్మలు ఎత్తాను, చెట్టుగా కూడా కోటి జన్మ కోటి సార్లు ఎత్తినా ఎప్పుడు కూడా నాకు మోక్షం రాలేదు, కానీ నాకు ఈరోజు మోక్షం వచ్చింది. మరి దీనికి కారణం ఏంటో మరి నాకైతే తెలియట్లేదు, కానీ మరి మీరన్నా చెప్పండి అని చెప్పి అతను వాళ్ళని అడిగాడు అనమాట, మునులను. మీరు దివ్య జ్ఞాన సంపన్నులు, నా పాపములను చే చెప్పినాను, మీరు నా యందు దయ ఉంచి కారణమును చెప్పగలరు అని అడిగిండనమాట. అప్పుడు మునీశ్వరులు కార్తీక మాసము ప్రత్యక్షముగా ఫలము ఇచ్చునది, కార్తీక మాసం ఎప్పటికప్పుడే ఫలాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. నీవు స్తంభముగా ఉండి ఆకాశ దీపమునకు ఉపయోగపడినావు. దీపం పెట్టడానికి నువ్వు యూజ్ అయినావు అనమాట. మొద్దైనను మోక్షము పొందగలదు. దైవ సన్నిధిలో దీపము వహించుటచే మోక్షమును పొందియున్నావు. దైవ సన్నిధిలో దీపం వెలిగించ వెలిగించడానికి నువ్వు ఉపయోగపడ్డావు కాబట్టి నీకు మోక్షం వచ్చింది అని చెప్పి వాళ్ళు చెప్పబడారు చెప్పారు అని చెప్పగా ఆ పురుషుడు, మునీశ్వరులారా, దేని చేత మోక్షం కలుగుతుంది, దేని చేత బద్ధుడవుతాడు, దేని చేత ముక్తుడవుతాడు? మోక్ష ప్రా ప్రాపకమైన జ్ఞానం ఎట్లు కలుగుతుంది? నాకు విశదీకరించగలరు, అంటే నాకు తెలియజేయగలరు అని ప్రార్థించాడు. ఆంగిరస మహాముని అతని సందేహ నివృత్తిని ఈ విధంగా చేసెను. మరి ఆంగిరస మహాముని ఏ విధంగా జరుగుతుందో మొత్తం వివరించబోతున్నాడు అనమాట పద్దెనిమిదవ అధ్యాయం, పదిహేడవ అధ్యాయంలో. పదహారవ అధ్యాయము సమాప్తము. ఓం నమ శివాయ.